ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం కీర్తనల గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనం. నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చి ఉన్నావు. కీర్తనల గ్రంథంలో 8వ అధ్యాయం 6వ వచనంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన వాక్యం గురించి ఆలోచిద్దాం. దేవుడు మనిషిని సృష్టించినప్పుడు అతనికి ఒక ప్రత్యేక గౌరవాన్ని, అధికారాన్ని కూడా ఇచ్చాడు. అదే ఈరోజు మనకు గుర్తు చేసే వాక్యం. ఆ వాక్యం మళ్ళీ ఒకసారి చదివిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు, అతని పాదములు క్రింద సమస్తము ఉంచితివి. అంటే దావీదు ఈ కీర్తన రాసినప్పుడు ఆకాశం, నక్షత్రాలు, అలాగే దేవుని సృష్టి అంతా కూడా చూసి ఆశ్చర్యపోయాడు. అంటే ఈ మహిమంతా సృష్టించిన దేవుడు మనిషికి ఇంత గౌరవం ఎందుకు ఇచ్చాడు అని ఆశ్చర్యపడ్డాడు. అంటే దేవుని సృష్టిలో మన స్థానం, మనిషి కేవలం ఒక సృష్టిలో భాగం మాత్రమే కాదు, దేవుడు మనిషికి ఒక ప్రత్యేక స్థానం ఇచ్చాడు. అదేంటి అంటే అధికారము, అలానే బాధ్యత. దేవుడు జంతువుల మీద కానీ, ప్రకృతి మీద కానీ, భూమి మీద కానీ మనకన్నిటి మీద అధికారాన్ని ఇచ్చాడు. కానీ కేవలం గౌరవం మాత్రమే కాదు, ఒక బాధ్యత కూడా ఇచ్చాడు. అంటే ఈ మాట ద్వారా మనం ఏం అర్థం చేసుకోవాలంటే క్రీస్తులో పరిపూర్ణత ఇచ్చాడు. ఈ వాక్యం మనిషి నిజమైన ద్వారా మహిమ పొందడానికి, అంటే ఆయన శక్తిని తెలుసుకోవడానికి. నూతన నిబంధనలో హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 6 నుంచి 9 వరకు ఆయన మనిషి నిజమైన మహిమ పొందుతాడు క్రీస్తులో అని వాగ్దానం ఉంటుంది. అలాగే మనం భూమిని, ప్రకృతిని కూడా, జంతువులను కూడా ఎప్పుడూ కూడా సంరక్షించాలి. దేవుడిచ్చిన కుటుంబం, అలాగే పని, వనరులను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. క్రీస్తులో మనకిచ్చిన ప్రతి ఆ అధికారాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. అంటే ప్రలోభాల మీద కానీ, పాపంపై ప్రతి విజయం మనం సాధించడానికి మనం అన్నిటి మీద కూడా మన చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. అంటే మన ఆశీర్వాదం, మనం ఏ పని చేసినా, మనం ఏది సంరక్షించినా, క్రీస్తులో మనం ఎలా బతుకుతున్నా కూడా మనల్ని ఎప్పుడూ కూడా మనకు అధికారం ఇచ్చి, గౌరవం ఇచ్చి ఒక మనిషి జీవితాన్ని నిలబెట్టిన గొప్ప దేవుడు మన యెహోవా.
ఈ కొద్ది మాటల్ని మనల్ని మన జీవితాల్లో కూడా ఒక ప్రత్యేక స్థానంలో ఉంచినందుకు, కుటుంబంలో సమాజంలో అధికారాన్ని ఇచ్చినందుకు విశ్వాసంతో బాధ్యతతోటి నడుద్దాం. అలాగే ప్రతి మాట కూడా మీకు హృదయానుసారం ఈ మాటలన్నీ కూడా ఆయన ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, ప్రభు అయిన తండ్రి, ఈరోజు ఇచ్చిన వాక్యం ప్రభువా మా కోసం కృతజ్ఞతాస్తుతులు తండ్రి. అలాగే నీ చేతి పనుల మీద మాకు అధికారం ఇచ్చావు తండ్రి. ఆ అధికారాన్ని సరిగ్గా వాడడానికి కూడా మాకు జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభువా. ప్రకృతిని కాపాడే హృదయం ఇవ్వండి. పాపంపై ప్రలోభాలపై విజయం సాధించి ప్రభువా శక్తిని క్రీస్తులో మాకు అనుగ్రహించండి తండ్రి. ఈ చూస్తున్న ప్రతి ఒక్కరిని కృపతో నింపుము తండ్రి. ప్రతి మాట ద్వారా ప్రతి బిడ్డకి కూడా ప్రభువా వాక్యానుసారం జీవించి ప్రార్థనా శక్తిని దయచేయండి. ఈ వీడియోలో ఎవరైతే ప్రభు ఈ ఆడియోలో వింటున్నారో, ఎవరైతే సమస్త జనులు వింటున్నారో వాళ్ళందరికీ శాంతిని సమాధానం దయచేస్తారని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.